త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ చాలా విశేషమైన రోజండి. 29/7/2025. ఇవాళ గరుడ పంచమి, నాగపంచమి కూడా, అందులోనూ మంగళవారం కలిసి రావటం చాలా విశేషం. ఎవరైతే మంగళవారం పూజలు, గరుడ పంచమి, నాగపంచమి పూజలు చేయమని ప్రత్యేకంగా లోగా ప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళ వాళ్ళ విగ్రహాలకి తప్పకుండా గోత్రనామాలు చెప్పి పూజ చేయటము, అందులోనూ శివాలయంలో కూడా రుద్రాభిషేకం దగ్గర కూడా వాళ్ళ గోత్రనామాలు చెప్పి పూజ చేయటం జరిగింది. ఇది భక్తులు గమనించుకోగలరు. ఇవాళ ఇంకొక విశేషం కూడా ఉంది. 2023లో నాగుల చవితి రోజునే కదండి, నాగుల చవితి రోజున నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసాం.
కార్తీక మాసం.
అవాళ విశేషంగా 16 ప్రతిష్టలు చేయటం జరిగింది. 16 ప్రతిష్టలో మొదటి ప్రతిష్ట సంతానం కోసం చేశాము. నరేష్ గారు, అమ్మ మీ పేరు?
అరుణ.
అరుణ, హైదరాబాద్ నుంచి వచ్చారు. వారు అప్పటికి నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగే ముందు వాళ్ళకి వివాహం అయ్యి 8 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అయితే ఇక్కడ నాగప్రతిష్ఠ చేసుకున్న తర్వాత పాప 6 నెలలకే కడుపున పడ్డది.
8 సంవత్సరం. కన్సీవ్.
తర్వాత ఇవాళ పాప పుట్టింది. ఆ పాపను తీసుకుని ఇవాళ చాలా విశేషమైన రోజున త్రిజగద్గురు పీఠానికి వాళ్ళ నాగం దగ్గరికి పూజ చేసుకోవటానికి, మరియు పాపకి 6వ నెల వచ్చింది కాబట్టి అన్నప్రాసన కార్యక్రమం అనేది ఈ పీఠంలో చేసుకోవటానికి వచ్చారు. ఇవాళ నా చేతుల మీద కూడా గండభేరి నరసింహస్వామి వారి సన్నిధిలో, వాళ్ళ నాగేంద్రుడి సన్నిధిలో అన్నప్రాసన కార్యక్రమం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా సంతానం లేదని బాధపడద్దండి. ప్రతి దంపతులకి ఐడెంటిటీ సంతానమే కాబట్టి ఆ సంతానం కోసం హాస్పిటల్ చుట్టూతా కూడా తిరిగి విసిగి వేసారిపోయి ఉన్నా కూడా ఆధ్యాత్మికంగా ఏం చేయాలి అనే ఆలోచన మీకు ఎవరికైనా కలిగినప్పుడు తప్పకుండా నాగప్రతిష్టకి రండి. ఇక్కడికి వెంటనే సంతానవంతులు కండి. హయ్యెస్ట్ 22 సంవత్సరాలు పెళ్ళై వచ్చిన వాళ్ళు కూడా వరంగల్ నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళగానే 13 నెలలకి కమల పిల్లలండి వాళ్ళకి. ఇంకా మీకు ఒక్కొక్కళ్ళే చాలామందికి ఎక్కువగా కమల పిల్లలే, వాళ్ళ కమల పిల్లలు పుట్టారు. వాళ్ళు కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఇట్లాంటి విషయాలన్నీ మీరు నా నాగమణి నాగప్రతిష్ఠానికి గండభేరి నరసింహస్వామి వారి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్లో మీరు చూడొచ్చు. ఇవాళ పాపకు అన్నప్రాసనకు వచ్చారు కదా, ఆ దంపతుల నోటి వెంట కూడా మనం వారి విషయాన్ని కొద్దిగా విందాం. అమ్మ చెప్పండి అమ్మా.
నమస్కారం అండి. మా పేరు అరుణ నరేష్. మేము 2023 కార్తీక మాసం నాగుల చవితి రోజు ఇలాగే యూట్యూబ్ ద్వారాగా అమ్మవారు చెప్తుంటే చూసి వచ్చాము. అక్కడ నాగప్రతిష్ఠ చేయించాము. చేయించిన 6 నెలలకి నేను కన్సీవ్ అయ్యాను. ఈ రోజు పాపకి 6వ నెల 6వ రోజు అన్నట్లుగా నా అన్నప్రాసన చేయించుకుంటా అని మొక్కుకున్నాను సంతానం అందితే. అలాగే ఇక్కడ అన్నప్రాసన చేయించడానికి వచ్చాను. అందులోనూ గరుడ పంచమి, నాగపంచమి మంగళవారం కలిసి వచ్చింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఇదే రోజు రావడము. మీరు కూడా సంతానం అందకుండా ఉంటే బాధపడకుండా ఇక్కడికి వచ్చి నాగప్రతిష్ఠ చేయించుకోవడం మంచిదని మా అభిప్రాయం వ్యక్తపరుస్తున్నాము.
చర్చండి. వారు భర్త, పాప పడుకుంది ఏడుస్తూ.
చాలా ఆదర్శంగా చెప్పారండి. ఆమె ఇంకా ఇట్లా చెప్తుందని కూడా నేను అనుకోలేదు. కాబట్టి ఒక స్ఫూర్తినిస్తూ ఎవరైతే దంపతులు ప్రపంచంలో సంతానం లేదని బాధపడుతున్నారో వాళ్ళకు ఒక స్ఫూర్తిదాయకంగా అమ్మ చెప్పింది. కాబట్టి దీన్ని మీరు ఆదర్శంగా తీసుకుని తప్పకుండా త్రిదిరి పీఠాన్ని సంప్రదించండి. నేను కూడా దగ్గరుండి ఈ మహత్తర కార్యక్రమాన్ని మీ చేత ఆచరిస్తాను. ఎందుకంటే అమ్మకి నేను కూడా లేటు సంతానమే, 46 ఏళ్ళు వచ్చిన పుట్టాను. ఆ విషయం నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను. కాబట్టి మేమందరం ఆదర్శం అన్నమాట. ఎవరైతే సంతానం లేని బాధపడుతున్నారో వాళ్ళ సంతానం కలుగుతుంది ఆధ్యాత్మికంగా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే అని ఆదర్శం. ఇట్లాంటి దంపతులు చాలామంది వచ్చారు. నా వీడియోలో వాళ్ళు ఇలాగే చెప్పిన మాటలు కూడా మీరు వినొచ్చు. కాబట్టి ఎవరు నిరాశ చెందొద్దు. ఇదే కాకుండా కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు, వివాహాలు, కాలసర్పదోషాలు, కుజదోషాలు, గృహవాస్తు సమస్యలు ఏ ఉన్నా సరేనండి, తప్పకుండా త్రిదిరి పీఠానికి రండి. నేను మహత్తర కార్యక్రమం చేస్తాను. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. భక్తులు విజయవాడ నుంచి వచ్చారు. ఇక్కడే శోభనాద్రి గుడి నుంచి కూడా భక్తులు వచ్చారు. అమ్మాయి స్వాతి వాళ్ళ ఊళ్ళో నా చేతుల మీదుగానే అంకమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేయటం, గుడి నిర్మాణం చేయటం జరుగుతోంది, విరాజిల్లుతోంది. ఇవాళ తను కూడా ఒక మాతాజీలాగా చూడండి ఎంత పరిపూర్ణంగా ఉందో. మా మాదిపాడు గ్రామస్తురాలే, పుట్టిల్లు ఇక్కడే. కాబట్టి ఇవన్నీ సూచనలు తీసుకోండి, సరేనా? ఇవాళ స్వామివారి పుష్పాదివాసంలో, ధాన్యాదివాసంలో ఇక్కడ విరాజిల్లుతున్నారు. ఈ సూచనలన్నీ గమనించి వెంటనే కింది ఫోన్ నెంబర్ త్రిదిరి పీఠాన్ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ శ్రావణ మాసం చాలా పవిత్రమైన రోజు. రేపు దశమి ఏకాదశులు ఉన్నాయి. నన్ను సంప్రదించారు చాలామంది, ఇంకా ఎప్పుడు మంచి రోజులు ఉన్నాయమ్మా అని. వాళ్ళకి నేను చెప్పాను, రేపు దశమి ఏకాదశి రాబోతోంది, తర్వాత శ్రావణ పౌర్ణమి ఒకటి ఉంది. పౌర్ణమి వెళ్ళిన తర్వాత మళ్ళీ చవితి, పంచమి, షష్ఠి, సప్తమి దాకా ప్రతిష్టలు జరుగుతాయి. చాలా విశేషమైన రోజులు ఉన్నాయండి. తప్పకుండా మీకు అనుకూలంగా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు నాకు ప్రతిష్టా కార్యక్రమం నన్ను సంప్రదించవచ్చు. ఎవరైనా సరే 4 రోజులు ముందుగా సంప్రదించాలి. ఎందుకంటే నేను కూడా అయ్యగారిని మాట్లాడించాలి, మీకు కావలసిన ఈ ప్రతిష్టకు కావాల్సినవన్నీ నేను కూడా మీకు ఏర్పాటు చేసి ఉంచాలి. కాబట్టి 4 రోజులు ముందుగా సంప్రదించండి. నేను దగ్గరుండి మహత్తరమైన కార్యక్రమం చేస్తాను. ఇప్పుడు స్వామివారికి హారతీను అది నైవేద్య కార్యక్రమం చూద్దాం, సరేనా?
సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
అక్కడే పెట్టండి, గాలి వస్తుందిగా.
మధవ్యోసామేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సుబ్రహ్మణ్యేశ్వర బ్రహ్మణే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జయ బోలో సుబ్రహ్మణ్యేశ్వర భగవాను కీ. ఏడుగుండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ గోవిందా గోవిందా.
ఆ వెంకటేశ్వర స్వామి వారి నామం అంటున్నా, అట్లా గోవిందా గోవిందా అంటున్నా కూడా ఒక పులకింత కదా. ఇది అందరికీ అనుభవమే. అసలు హారతి ఇచ్చేటప్పుడు ఆ నామస్మరణ ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుంది.
అనేన అధివాసేన భగవాన్ సర్వాత్మకాసం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు.